ప్రాచీన కవిత్వానికి సంబంధించిన హితోపదేశం అనే ఈ పాఠ్యాంశం ఆంధ్ర మహాభారతం శల్యపర్వం ప్రథమాశ్వాసం నుండి గ్రహింపబడింది. రచయిత తిక్కన సోమయాజి. ముందుగా మనం ఈ పాఠ్యాంశంలో ఉన్నటువంటి అంశం ఏమిటి, సారాంశం ఏమిటి అనేది తెలుసుకుందాం. మహాభారత యుద్ధం ముగింపు దశకి చేరుకున్న సమయంలో ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి యుద్ధం ఎలా జరిగింది ఏమిటి అనే సమాచారాన్ని అడిగాడు. అప్పుడు సంజయుడు కర్ణుడు మరణించాడని, కౌరవులు పరాజయం పాలయ్యారని తెలియజేసి, ఇంకా కౌరవసేన బాగా క్షీణించింది, కొద్దిపాటి సైన్యంతో దుర్యోధనుడు స్కంధావారంలో ప్రవేశించాడు అని తెలియజేస్తాడు సంజయుడు ధృతరాష్ట్రుడికి. దుర్యోధనుడు పరాజయ భారంతో స్కంధావారంలో బంధుమిత్రులతో సమావేశం ఏర్పాటు చేసుకుని ఇప్పుడు ఏం చెయ్యాలి అనే కర్తవ్య సమాలోచన మొదలు పెడతాడు. అప్పుడు కృపాచార్యుడు, అంటే దుర్యోధనుడికి గురుగారు, ఆయన ఈ యుద్ధం ఇప్పుడైనా సరే ఆపేసి ప్రాణాలు రక్షించుకొని గౌరవప్రదంగా బ్రతకడం మంచిది అని హితోపదేశం చేస్తారు. కృపాచార్యుడు దుర్యోధనుడికి చెప్పిన మంచి మాటలే ఈ పాఠ్యాంశంలో ఉన్నటువంటి విషయాలు. కృపాచార్యుడు దుర్యోధనుడితోటి, దుర్యోధన, రాజులకు యుద్ధం చేయటం కర్తవ్యమే, అయినప్పటికీ కూడా యుద్ధ ధర్మాన్ని పాటించి పూర్వపు రాజుల కీర్తిని కూడా మనం ఇనుమడింపజేస్తూ ఉత్తమ గతులు సాధించవచ్చు. కానీ నేను ఒక మాట చెప్తాను, ఇది క్షత్రియ ధర్మానికి వ్యతిరేకం అని మీకు అనిపించవచ్చు. అయినప్పటికీ కూడా నేను నీ మేలు కోరి చెప్తున్నాను, మరి అలా పాటిస్తావా లేదా అనేది ఇక నీ ఇష్టం అని కృపాచార్యుడు హితబోధ చేయటం మొదలుపెట్టాడు. కృపాచార్యుడు ఏమంటాడంటే, పాండవులు చాలా శక్తిమంతులు. దుర్యోధన, భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు ఇలాంటి వాళ్ళందరూ కౌరవపక్షంలో ఉన్నప్పటికీ కౌరవ సేన క్రమంగా బలహీనపడిపోయింది. పదిహేడు రోజుల పాటు జరిగినటువంటి యుద్ధంలో ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. మరి బ్రతికి ఉన్న వాళ్ళ శరీరాలు కూడా బాణ శరాఘాతాలకి శల్యమైపోయింది. మరి వారి వైపు, పాండవుల వైపు శ్రీకృష్ణ పరమాత్మ అండగా ఉన్నాడు. ఆయన యొక్క శక్తి వారిని రక్షిస్తూ ఉంది. యుద్ధంలో వారికి కూడా గాయాలైనప్పటికీ కూడా వాళ్ళ శరీరాలు తేజస్సుతో ప్రకాశిస్తూ ఉన్నాయి. కనుక ఓ దుర్యోధన, నీవు ఒకసారి ఆలోచించు. భీముడు ఎంతో ఉత్సాహంగా యుద్ధం చేశాడు. అతని యొక్క భుజబలం చాలా గొప్పది. అర్జునుడు యుద్ధంలో సింహంలాగా విజృంభించాడు. ఆ అర్జునుడనే అగ్ని జ్వాల శత్రు సైన్యాన్ని దహించి వేస్తూ ఉంది. మరి కౌరవపక్షాన ఎంత పోరాడినా చాలామంది వీరులు మరణించక తప్పలేదు. కాబట్టి ఈ యుద్ధాన్ని గమనిస్తే నీకు చాలా ప్రమాదం చోటు చేసుకోబోతుంది అనిపిస్తోంది. కాబట్టి నీవు నా మాటలు ఆలకించి ఈ నిర్ణయం తీసుకో. ఈ యుద్ధానికి సరైన కారణం కూడా ఏం లేదు. కారణం లేనటువంటి శత్రుత్వం మంచిది కాదు. భరతవంశంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప వాళ్ళు చనిపోయారు. కోపం అనేది దీర్ఘకాలం ఉండకూడదు. కోపాన్ని విడిచిపెట్టాలి. ఎక్కువ కోపం ఉన్నటువంటి రాజులు నశించిపోవటం చూశాం. కాబట్టి మన శక్తి సామర్థ్యాలు ఎదుటివారిని ఎదుర్కొనే అంతగా లేనప్పుడు యుద్ధాన్ని ఆపడమే మంచిది. మనకంటే శత్రువులది పైచేయిగా ఉన్నప్పుడు వారితో సంధి చేసుకోవటం తెలివైనటువంటి రాజు యొక్క కర్తవ్యం. కాబట్టి మనం సంధి చేసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. ఇక నుంచి అయినా ప్రాణ నష్టాన్ని ఆపేద్దాం. ఆత్మ వినాశనం అధికంగా ఉంటే అది మహాపాతకం అని కూడా పెద్దలు అన్నారు. కాబట్టి ధర్మరాజుని శత్రువుగా భావించకుండా అతని గుణాన్ని కూడా గమనించాలి. ధర్మరాజుకి రాజు అనేటటువంటి మదగర్వం కానీ, అహంకారం కానీ లేవు. కాబట్టి దుర్యోధన, నా మాట విని ధర్మరాజుని గౌరవప్రదంగా కలిసి నిన్ను నీవు రక్షించుకో, ప్రాణంతో ఉన్నటువంటి మిగిలిన కౌరవసేనను రక్షించుకో, నీ రాజ్యభాగం కూడా నీకు తప్పకుండా వస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మ కూడా సంధి నిర్ణయాన్ని స్వాగతిస్తారు, పాండవులు ఎవరు అడ్డు చెప్పరు. కాబట్టి దుర్యోధన అసూయ మానుకొని సంధి ప్రయత్నాన్ని చేస్తే ఈ యుద్ధం ఆగిపోతుందయ్యా అంటూ ఆయన చాలా అనునయంగా దుర్యోధనుడికి హితబోధ చేశాడు. ఇంకో మాట కూడా అన్నాడు, ఇదేదో నేను యుద్ధ భయంతో చెప్తున్న మాట కాదు, కానీ జరగాల్సిన నష్టం చాలా జరిగిపోయింది, ఇకనైనా సరే ప్రాణ నష్టం జరగకుండా ఉంటుంది అని మాత్రమే నేను నీకు ఈ మాట చెప్తున్నాను అని చాలా మనస్సు విప్పి కృపాచార్యుడు దుర్యోధనుడితో చెప్పాడు. అయితే దుర్యోధనుడు ఏమన్నాడంటే, ఓ బ్రాహ్మణోత్తమ, మీరు నేను చెడిపోవటం సహించలేక చూడలేక నా క్షేమాన్ని కోరే ఈ మాటలు చెప్పారు, అందువల్ల నాకు మీ మీద గౌరవం ఉంది, నన్ను ఎన్నోసార్లు మీరు రక్షించారు కూడా, కానీ ఇప్పటికే మనం కొన్ని తప్పులు చేశాం. జూదంలో మాయ చేసి దుర్యోధన ధర్మరాజుని ఓడించాం, ద్రౌపదిని వస్త్రాపహరణం చేసి అవమానించాం, అభిమన్యుణ్ణి ఒంటరి వాణ్ణి చేసి చంపేశాం. కాబట్టి ఈ కోపం వాళ్ళల్లో ఉంటుంది, మనం చేసిన తప్పులు కూడా సరిచేసుకునే కావు. ఇప్పటికే భీముడు దుశ్శాసనుడి యొక్క వక్షస్థలాన్ని చీల్చి గర్వంతో నెత్తురు త్రాగటం కూడా జరిగింది. కాబట్టి ఇక అతను నా తొడలు వెరక్కొట్టి చంపుతానని ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందువల్ల సంధి కోసం పాండవులను అర్థించటం నాకింక సాధ్యం కాదు గురువుగారు అంటూ దుర్యోధనుడు సమాధానాన్ని ఇచ్చాడు. దీన్ని బట్టి మనకి దుర్యోధనుడి యొక్క వ్యక్తిత్వం ఎలాంటిదో తెలుస్తుంది. ఒక సందర్భంలో దుర్యోధనుడు అంటాడు, నాకు ధర్మం తెలుసు కానీ నేను ధర్మాన్ని పాటించలేను అన్నాడు. జానామి ధర్మం నచ మే ప్రవృత్తి జానామి అధర్మం నచ మే నివృత్తి. అంటే ధర్మం ఏంటో నాకు తెలుసు, కానీ దాన్ని ఆచరించే ప్రవృత్తి నా దగ్గర లేదు. అధర్మం అంటే ఏంటో కూడా తెలుసు నాకు, కానీ అధర్మాన్ని నివారించుకోగలిగే శక్తి కూడా నాకు లేదు అంటాడు. ఇది దుర్యోధనుడి యొక్క వ్యక్తిత్వం. ఇలాంటి వ్యక్తిత్వం వల్ల సర్వాన్ని కోల్పోవలసి వచ్చింది. మనం కూడా మనకి చాలా సమాజంలో విధి విధానాలు, సంప్రదాయాలు, పద్ధతులు చాలా తెలుసు. తెలియని అజ్ఞానులమైతే కాదు, కానీ తెలిసినా కూడా వాటిని ఆచరించగలిగేటటువంటి మనస్తత్వం మనలో ఉండదు. ఇది చేయకూడదు, ఇది తప్పు అని తెలిసినా ఆ తప్పుని చేయకుండా ఉండగలిగే నిగ్రహ శక్తి మన దగ్గర ఉండదు. మంచిని చేయగలిగే సామర్థ్యం, చెడుని ఆపుకోగలిగే నిగ్రహం, ఈ రెండు గనక మనకి లేకపోతే మనం జీవితంలో పతనావస్థకు వెళతాము అనేది మనం ఈ పాఠ్యభాగం ద్వారా తెలుసుకునేటటువంటి వ్యక్తిత్వ వికాస సంబంధమైన విషయం. సామాజికంగా కూడా యుద్ధం చాలా నష్టాన్ని కలిగిస్తుంది. ప్రపంచంలో రెండు ప్రపంచ యుద్ధాలు జరిగాయి. ఏ యుద్ధంలో కూడా ఏ జాతి బాగుపడింది లేదు. ఎంతో ప్రాణ నష్టం కలిగింది, ఆస్తి నష్టం కలిగింది. అనంతరం దశాబ్దాల తరబడి ప్రజలు అనేక రకాల సమస్యలు, యుద్ధం వల్ల కలిగిన సమస్యలను అనుభవిస్తూ వచ్చారు. కాబట్టి ఈ పాఠ్యాంశం వ్యక్తిత్వ వికాసానికి, సమాజ వికాసానికి సంబంధించిన గొప్ప హితాన్ని ప్రబోధించే పాఠ్యాంశం. తదుపరి హితోపదేశం పాఠ్యాంశంలో ఉన్న విశిష్టమైన పద్యాలను, మహాభారతం యొక్క ప్రాశస్త్యాన్ని, దీన్ని రచించిన కవి తిక్కన సోమయాజి యొక్క కవితా విశేషాలను కూడా తెలుసుకుందాం. స్వస్తి.